శ్రీమన్మహాభారతము ఆరు వందల తొంభై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము మూడవ పర్వము, వనపర్వము లేదా అరణ్య పర్వము. అందులో రెండవ అధ్యాయం. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు శౌనకుడితో మాట్లాడి రకరకాల ధార్మికమైనటువంటి విషయములన్నీ కూడా ప్రస్తావించి ఆ తర్వాత ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ శౌనక, గృహస్థ ఆశ్రమములో ఉన్నటువంటి వారు ఉత్తమ ధర్మాన్ని ఆచరించాలి అని చెబుతూ ఉంటారు. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అని ధర్మరాజు అడగగానే శౌనకుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఈ లోకములో చాలా విషయాలు పరస్పర భావనలతో, పరస్పర అభిప్రాయములతో ఉంటూ ఉంటాయి. ఒక్కొక్కసారి సత్పురుషుడు ఏది చేస్తే సిగ్గుపడాల్సి వస్తుందో దుష్టుడు దాని చేతనే అట్లాంటిదే చేసి సంతోషిస్తూ ఉంటాడు. ఇక మూర్ఖుడైనటువంటి వాడు ఇంద్రియ సుఖాల కోసమే సంపాదిస్తూ ఉంటాడు. మనస్సు పంచేంద్రియములతో పాటు ప్రవర్తిస్తూ ఉంటుంది. మనస్సు ఏ విషయములను సేవించాలి అని అనుకుంటుందో ఇక ఆ విషయముల మీదనే ఆసక్తి కలుగుతుంది. ఇంద్రియములన్నీ అటువైపే ప్రవర్తిస్తూ ఉంటాయి. ఓ ధర్మజ, పురుగు అగ్నిలో ఎట్లా పడుతుందో అగ్నిని చూచి మోహించి అందులో దూకి పురుగు ఏ రకముగా చనిపోతుందో అట్లాగే మానవుడు లోభము అనేటటువంటి అగ్నిలో పడి నశిస్తూ ఉంటాడు. మానవుడు యథేచ్ఛమైనటువంటి ఆహార విహారములతో మోహితుడై విషయ సుఖములో మునిగిపోతూ ఉంటాడు. మహామోహే సుఖే మగ్నః నా ఆత్మానం అవబుధ్యతే.
తనని తాను తెలుసుకోవటము లేదు మానవుడు, విషయ సుఖాలలో మునిగిపోతూ ఉన్నాడు. ఈ రకంగా విషయ సుఖాలలో మునిగిపోవటం వలన, తనని తాను తెలుసుకోకపోవటం వలన ఏవం పతతి సంసారే తాసు తాస్విహ యోనిషు, చక్రము వలె సంసారములో తిరుగుతూనే ఉంటాడు, రకరకాల జన్మలు ఎత్తుతూనే ఉంటాడు మానవుడు. ఓ ధర్మజ, బ్రహ్మాదిషు తృణాంతేషు భూతేషు పరివర్తతే, బ్రహ్మ నుండి గడ్డిపోచ వరకు ఉన్నటువంటి అన్ని ప్రాణులు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాయి, గిడుతూనే ఉంటాయి. ఓ ధర్మజ, అజ్ఞానులైనటువంటి మానవుల గతి ఈ రకంగా ఉంటుంది. అయితే మోక్షము మీద ఆసక్తి ఉన్నటువంటి, ధర్మమునందు శ్రేయస్సునందు ఆసక్తి ఉన్నటువంటి గొప్ప బుద్ధి కలిగిన వారేం చేస్తారంటే కర్మను చేస్తారు, కానీ దాని ఫలితాన్ని విడిచిపెడతారు. తదిదం వేదవచనం కురు కర్మ త్యజేతి చ తస్మాత్ ధర్మాన్ ఇమాన్ సర్వాన్ నా అభిమానాత్ సమాచరేత్. కర్మను చెయ్యి, దాని ఫలితాన్ని విడిచిపెట్టు అని వేదవచనం, దానినే ఆచరిస్తారు పెద్దలు. అందువల్ల ఓ ధర్మజ, ధర్మాలన్నింటినీ అభిమానముతో నేను చేస్తున్నాను అనేటటువంటి భావనతో చేయకూడదు అంటూ శౌనకుడు మళ్ళీ ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.